హలో అండి, welcome to Oluvula's Home. So ముందుగా మీరంతా ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి. అండ్ మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్న మేనకోడలు బర్త్డే జరిగింది కదా లాస్ట్ మంత్లో. సో ఆ వ్లాగ్ని ఈరోజు రిలీజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు దాని బర్త్డే ఎప్పుడంటే ఫిబ్రవరి 7న. సో దాని బర్త్డే స్టేటస్ వీడియో కోసం మా ఆయన అయితే వీడియో చేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా బర్త్డే రోజు మార్నింగ్ ఏంటంటే పూజ చేసుకుంటుందన్నమాట వాళ్ళ అమ్మతో పాటు కలిసి చానస్య. ఆ రోజు మార్నింగ్ అయితే చానస్య రెడీ అయిపోయిందండి. అండ్ మోక్ష అయితే ముందుగానే స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. తర్వాత నేను బిందు అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా చానస్య బర్త్డే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం ఇక్కడ పెన్సిల్ కిట్టు అలాగే టేబుల్స్ బుక్స్ అవి తీసుకుంది.
ఒకలాంటివి బాయ్స్ ఒకలాంటివి ఉన్నాయి కదా.
ఏంటి పర్ణిక అవి?
టేబుల్స్ బుక్స్ ఇవి టేబుల్స్ 6 6 12.
నాలుగు ప్యాకెట్లు వేసి కొన్ని ఏమో మూడు ప్యాకెట్లు.
అమ్మ ఓకేనా? సరిపోతాయా? ఏంటి
అవి కాదు, నేను ఎట్టే నాకు ఇంట్లో వదిలేసేది తీసుకుందరు కానీ ఇవి.
నేను ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలని కంగారులో ఉంటే మా చానస్య ఇవి ఇవి అని అడుగుతూనే ఉంటుందండి. అంటే ఎక్కడ ఏం వదిలేస్తాము అని చెప్పి. అంటే కొన్ని తీసేసాను, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ ఇంటి దగ్గర కూడా పిల్లల్ని పిలిచి చిన్నగా పార్టీలాగా చేసుకుంటుందని చెప్పి వాళ్ళకి ఇవ్వడం కోసం కొన్ని అయితే ఇంట్లో పెట్టాము. ఇంకా ఇక్కడ చాన్సాకి అయితే మా బిందు నెయిల్ పాలిష్ వేస్తుంది. చూసారు కదా దాని డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడ సిఎంఆర్లో అయితే తీసుకున్నాం, చాలా బాగుందన్నమాట డ్రెస్ అయితేనే.
ఆ పుట్టినరోజు నాకు తెలియలేదు.
సే.
షాను
ఇంకా స్కూల్కి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నామండి. ఎప్పుడు పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్తారు కదా, ఆయన్నే రమ్మన్నాం అనమాట. మేము నలుగురు వెళ్తున్నాము. లేట్ అవుతుందని చెప్పి మా మోక్ష అయితే ముందుగా వెళ్ళిపోయింది, మళ్ళీ క్లాసెస్ అవి మిస్ అవుతాయి కదా అని చెప్పి.
బాబీ ఫొటోస్ ఇక్కడ తీసొచ్చా? మరి ఫొటోస్ తీయచ్చా?
మేము వెళ్ళేసరికి మా మోక్షకి పీటీ పీరియడ్ అంటండి. సో బయటనే ఆడుకుంటూ కనిపించారనమాట. ఇంకా తర్వాత అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ వీళ్ళ మేడం అలాగే సార్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చానసాన్ని విష్ చేశారు.
ఎప్పుడు ఏంటంటే స్కూల్లో కేక్ కటింగ్ కూడా చేపించేవాళ్ళం అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ సార్ చెప్పారు, నెక్స్ట్ ఇయర్ నుంచి వద్దు మేడం, అందరికీ కూడా అలౌ చేయట్లేదు అన్నారు. సరే కదని చెప్పి ఇంక ఈసారి అయితే కేక్ని స్కిప్ చేసి టీచర్స్కి స్వీట్స్ అలాగే పిల్లలకి వచ్చేసి బిస్కెట్స్ అవి తీసుకుని వెళ్ళిందనమాట. ఇంక ఇలా సింపుల్గా అయితే స్కూల్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. ఇంకా మోక్ష మేము వెళ్ళేసరికి బయటనే ఉంది కాబట్టి ఇంకెలా పిల్లలతో పాటు కలిసి అది కూడా వెళ్ళిందనమాట. అంటే వాళ్ళకి తెలియదు కదా టీచర్స్ అందరికీ ఇవ్వడం అది అని చెప్పి ఇంకా దాన్ని తోడిచ్చి పంపించాము. ఇక్కడ ప్రిన్సిపల్ సార్ కూడా స్వీట్ ఇచ్చేసి తర్వాత బయట కూర్చుని ఉన్నారు కదా, మేడం వచ్చేసి లలిత మేడం అండి, వీళ్ళ క్లాస్ టీచర్ అనమాట. ఇంకా ఆవిడకి ఇచ్చి మిగతా టీచర్స్ అందరికీ కూడా స్వీట్స్ తీసుకుని వెళ్తున్నారు.
EMS brand
రోజునాది కనిపించట్లేదు. ఇంకా స్కూల్లో టీచర్స్ అందరికీ కూడా స్వీట్స్ ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకువెళ్ళిపోయామండి. ఇంకా వాళ్ళ క్లాస్లో అయితే లేదనమాట. ఇంటికి వచ్చిన తర్వాత దానికి ఒక బిగ్ సర్ప్రైజ్ ఏంటంటే దాని చిన్నప్పటి నుంచి కూడా దానికి ఆల్బమ్ అనేది చేపించలేదు, ఇప్పుడు చేపించామన్నమాట. అది చూసుకుని ఎలా ఎక్సైట్ అయిపోతుందో ఒకసారి మీరు కూడా చూడండి.
ఆగా.
ఆగాగు కంగారు.
ఆగా. చూపి.
ఏంటది?
ఆల్బమ్.
ఆగా ఆగా.
ఆ ముందే ముందే చూపించుకే అది.
ఆహా, ముందు పక్కనే వేసుకో.
అది పక్కన
సరే సరే, అది పక్కన పెట్టించాడు.
ఫస్ట్ ఇచ్చి చూడు నాన్న.
డాడీ.
అంటే తీసేక్ నాన్న.
ఇప్పుడు సర్ప్రైజ్.
ఏం పోతుంది అది చూడే.
చూడని ఎలా టచ్ చేసి చూడు.
అలా టచ్ చేయి.
టచ్ చేసి పువ్వులు టచ్ చేయి, పువ్వులు టచ్ చేయి, కనకాంబరాలు టచ్ చేయి, ఆరెంజ్ ఫ్లవర్స్
పూలు టచ్ చేయి. పాపను కూడా టచ్ చేయి.
పాపలు కూడా టచ్ చేయి.
పువ్వులేంటి ఇలా ఉన్నాయి?
అదే మరి సర్ప్రైజ్.
చూసారు కదా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో. ఎందుకంటే దానికి పేరు పెట్టినప్పుడు ఫొటోస్, అన్ని బర్త్డేస్ ఫొటోస్ అన్నీ కలిపి ఒకే ఆల్బమ్లో ఇప్పుడు చేపించామన్నమాట. అండ్ చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా చూసుకుని చాలా ఎక్సైట్ అయిపోయారు ఇద్దరు కూడా. అండ్ ఆల్బమ్ కూడా చాలా బాగుందండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే చేశారనమాట. చాలా బాగా వచ్చింది ఫైనల్గా అయితే అవుట్పుట్. ఇంకా తర్వాత అయితే వీళ్ళు లంచ్ చేసేసుకుని పడుకున్నారు. పడుకుని ఈవినింగ్ లేచి మళ్ళీ హోంవర్క్ చేసుకుంటున్నారనమాట. అప్పటికి ఇంకా మోక్ష స్కూల్ నుంచి రాలేదు.
ఛాన్సే తెలుగు హోంవర్క్ బుక్స్ లేవు కదా, నేనేం చేశాను తెలుసా? చెప్పేసావేంటి?
ఇంకా వీళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే నేను బిందు అయితే పైకి వెళ్ళి అంటే పైన కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పి ఇంక ఈ విధంగా డెకరేషన్ అది స్టార్ట్ చేసామన్నమాట. అప్పుడు కూడా వీళ్ళు పైకి వచ్చేసి మా ఛాన్స్ బెడ్ పై పడుకుని నేను డెకరేషన్ కోసం తయారు చేసిన బెలూన్ థ్రెడ్ అంతా కూడా మీద వేసుకుని ఎలా ఆడుకుంటుందో చూడండి. చాలా కామెడీగా ఫన్నీగా అనిపించింది అనమాట నాకు అలా బెలూన్స్తో ఆడుకుంటూ ఉంటుంటేనే. సో ఇంక మొత్తానికైతే ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేస్తామన్నమాట. ఈ బెలూన్స్ అన్నీ కూడా మేము మైంత్రాలో ఆర్డర్ చేస్తాము. సో చాలా బాగా వచ్చినాయి అంత క్వాలిటీ కూడా. ఇంకా అందరం కూడా రెడీ అయిపోయాము. ఏంటంటే బ్లూ కలర్ డ్రెస్ తీసుకున్నాం, దానికి బెలూన్స్ కూడా ఆ థీమ్లోనే చేస్తాము. ఇంకా మేమందరం కూడా ఆ బ్లూలోనే డ్రెస్ అనేది వేసుకున్నాము. ఇంకా మా ఛానల్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పిలిచిందనమాట. అలాగే అత్తయ్య గారు కూడా బ్లూ కలర్ శారీ కట్టుకున్నారు. అండ్ కేక్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా ఈ కేక్తో పాటు అలాగే డెకరేషన్ చేసి ఉంచాము కాబట్టి అక్కడ కూడా మేము పిల్లలు అందరం కలిసి అయితే చాలా ఫొటోస్ తీసుకున్నాము. ఆ ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలతో కలిసి అయితే మా ఛానల్స్ కేక్ కటింగ్ చేస్తుంది.
Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
3, 4, 5, 6, 7, 8.
ఫోర్తేనా మీ తమ్ముడు?
ఇంక ఇలా కేక్ కటింగ్ చేసిన తర్వాత ఒకరు ఒకరైతే దానికి కేక్ తినిపించి విష్ చేసామన్నమాట. తర్వాత ఇంకా అది కూడా వాళ్ళ సిస్టర్స్కి అలాగే మాకు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా కేక్ అనేది తినిపించింది.
రే
ఒకసారి ఉన్నా నువ్వు, ఒకసారి ఉండే నువ్వు వెళ్ళరా మోక్ష, పెట్టు.
తినిపించేసుకోండి, ఫోటోలోకి మళ్ళీ యాక్ట్ చేద్దరు కానీ.
Happy birthday.
వద్దులే వద్దులే వద్దులే, మేకప్ అంతా పోత పిల్లది మళ్ళీ. తినిపించేస్తే మా ఫోటోకి మళ్ళీ పోజిస్తాంలే.
వీడియో తీస్తున్నాను.
ఓకే, ఆపేస్తున్నాను.
ఓవర్ యాక్షన్ ఇది.
ఇప్పుడే వస్తున్నావు కదా ఫస్ట్ టైం నేను వచ్చిందా? నేను నాన్నగారు పట్టుకుని వస్తున్నా నమ్మకు చూపించు.
ఏది చూపించు.
కింద చూపించు. మేడం మెడ కనబట్టలేదు అది. ఓకే, అలా ఉండండి, ఫోటో తీస్తా.
తినిపిస్తారా అందరూ?
ఇక్కడైతే నేను ఇలా కేక్ తినిపించేటప్పుడు ఫొటోస్ తీస్తూ మళ్ళీ కట్ చేస్తూ వీడియో క్లిప్పింగ్స్ తీస్తూ అలా మేనేజ్ చేసుకున్నాను అనమాట. అండ్ నేను గిఫ్ట్ ఇచ్చాను కదా చానస్యకి, అదేంటంటే ముందు రోజు దానికి తెలుసు అనమాట. దానికి షాపింగ్ చేయడానికి షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ నచ్చింది అని అడిగింది. సరే అలాగే ఏదో గిఫ్ట్ తీసుకుంటాం కదా అని చెప్పి ఇంకా తీసుకుని దానికైతే ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వీళ్ళు కూడా చాక్లెట్స్ అవి ఇచ్చారు. మా పర్ణికి ఇచ్చిన గిఫ్ట్ అయితే మాత్రం ఇప్పటి వరకు ఎవరు ఇచ్చి ఉండరు. ఒకసారి మీరు చూడండి ఏమి ఇచ్చిందో.
నాకు అసలు
గర్ల్ షేప్ కట్ చేసిందంటే అదే.
What is this girl?
అది
ఒక పేపర్ తీసుకుని దాంట్లోనే గర్ల్ షేప్లా కట్ చేసి అది గిఫ్ట్ ఇచ్చిందంట. నాకైతే అది యారోలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. పాపం ఇంకా ఏమైనా ఉందేమో అని చెప్పి మా ఛానల్స్ లోపల చూసుకుంటే ఇంకేం లేదే అదే అని చెప్తుంది. అందరూ కూడా తెగ నవ్వేసామన్నమాట అప్పుడు అది ఇచ్చిన గిఫ్ట్కి. ఎప్పుడు కూడా బాగానే డ్రాయింగ్స్ అవి వేసి ఇస్తుంది. ఈసారి ఏమో బాగా క్రియేటివిటీగా చేద్దాం అనుకుంది ఏంటో కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
పాప ఓకే ఓపెన్ చేయి.
ఎవరెవరు రాశారు అవి?
ఎలా చూపించు, వీడియో చూపించు.
చూపించు చూపించు. మోక్ష, అమ్మ, నాన్న, అత్తమ్మ, మాము, పర్ణిక. నెక్స్ట్ చూడు ఇంకా. ఏ చూడండి చూడండి అది. Open it my dear parrot. చిలక చిలక, ఓ రామ చిలక.
హైలైట్.
ఏంటిది?
ఎవరా చిట్టి బేబీ ఎవరు? అలాగే ఉండేది చిన్నప్పుడు.
హ్యాపీ బర్త్డే చిన్నాడా. చూడు ఎంత క్యూట్ గా ఉన్నావా.
ఎంత బాగా పెడుతుందా అక్క. అలా చూపి.
నీ దాంట్లో తీసుకునేది.
అలాగే.
అక్షంతలు.
మా మోక్ష ఏంటంటే రెగ్యులర్గా ఇచ్చినట్టు కాకుండా ఏమైనా స్పెషల్గా ఇవ్వాలి గిఫ్ట్స్ అని ఆలోచిస్తూ ఉంటుంది. సో బర్త్డేకి చాలా రోజుల ముందు నుంచి అదంతా తయారు చేసిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా పైన అయితే ఫొటోస్ వీడియోస్ అన్నీ అయిపోయాయి కదా, తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే కిందకు వచ్చేసాము. ఇంకా ఆ రోజు వాళ్ళకి డిన్నర్ పెడుతున్నాం అనమాట. ఆ రోజు కూడా ఫ్రైడే, మోక్ష బర్త్డే ఏ రోజు వచ్చిందో సేమ్ దీనిది అదే డే వచ్చిందనమాట. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేసామన్నమాట పిల్లల కోసం.
నేను బిందు అయితే ఈ విధంగా వడ్డించేస్తుంటే మా మోక్ష అయితే ఇచ్చేస్తుందండి. ఇంకా నువ్వు కూడా వెళ్ళి వాళ్ళతో కూర్చుని తినమ్మా, మేము తెస్తాంలే అని చెప్పి ఇంకా మేమిద్దరం సర్వ్ చేస్తామన్నమాట. ఇంకా పిల్లలు డిన్నర్ చేసిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళకి కేక్ అది కూడా కట్ చేసి ప్యాక్ చేద్దామని చెప్పి అయితే బిందు ఇంకా పైనుంచి కేక్ తీసుకుని వచ్చేసాం కిందకి. సో అన్నీ కూడా కట్ చేసి పెడుతుందన్నమాట వాళ్ళ కోసం.
ఇంకా మేడం గారు నేను అటు వెళ్తా. ఎల్లు మరి వీడియో కాల్.
మా బిందు పెడుతుంది కదా, నువ్వు కూడా రావద్దున, ఇద్దరం పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పింది. సో పర్ణికకు మొబైల్ ఇచ్చి వీడియో తీయమ్మా అంటే అది తీస్తుందనమాట. మళ్ళీ నేను కనిపిస్తున్నానా లేదో అని చెప్పి, నేను బాగున్నానా కనిపిస్తున్నానా అంటే కనిపిస్తున్నావు అమ్మా బాబు అని చెప్పి విసుక్కుంటుందండి. ఇంకా ఆ రోజు సేమియా కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి ఇవ్వడం కోసం ఈ విధంగా అయితే అన్నీ సెట్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంకా వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను బిందు తింటుంటే మా మోక్ష సర్వ్ చేస్తుంది మా కోసం.
వీడియో వైరల్ అవ్వడానికి ఇంకేమైనా చేస్తుంది.
చాలే, మళ్ళీ కాలు తీసుకుంటుంది. చాలా వీడియో తీసినప్పుడు ఎక్కువగా తినకూడదు, అసలు పడదు నాకు.
అగ్గ బాబాయ్
కూరలు అత్త కూర మీద వడ్డిస్తారండి.
ఛాన్స్ అట్లాగే ఛాన్సియా
అది పట్టుకుంది.
అట్లాగే ఛాన్సియా.
నువ్వు ఎలా వచ్చామ్మా?
ఓకే, నేను పీసులు వేసుకుంటాను.
మీరు విన్నారా? వీడియో వైరల్ అవడానికి ఏమైనా చేస్తానంటుంది మా బిందు. నిజంగా అలానే చేసేదాన్ని వైరల్ అవుతే నిజంగా వీడియోని వైరల్ చేయించండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ చాలా చాలా చేస్తాను. ఇందుకే పీసులు నేను వడ్డించుకుంటాను అంటున్నాను కదా, పీసులు అంటే చికెన్ కాదండి బాబు, పన్నీర్ పీసెస్. సో మా హస్బెండ్ మాకు పన్నీర్ కర్రీ ఆర్డర్ చేశారనమాట నైట్కి. ఇంకా అప్పుడు మేమిద్దరం తింటున్నాము. ఇంకా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఛాన్స్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అక్కడితో కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇందాక చెప్పినట్టు వీడియోని వైరల్ చేయడానికి వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇలాంటి వ్లాగ్స్ ముందు ముందు చూడాలనుకుంటే కనుక మీకు నోటిఫికేషన్ రావాలి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.